మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొముర వెంకన్న కళాబృందంగా మన గ్రామంలోకి రావడం జరిగింది. ఈ రోజు గ్రామాల్లో చూస్తున్నట్లయితే, ముఖ్యంగా తండాల్లో చూస్తున్నట్లయితే మూఢనమ్మకాలు ఇంకా ఉన్నాయి. ప్రజలందరూ కూడా మూఢనమ్మకాలని నమ్ముతూ మరి చిన్న అనారోగ్యం సంభవించినా కూడా ఏదో చేతబడి చేశారు, ఇట్లాంటి ఇతరత్ర మరి మూఢనమ్మకాలపైన దృష్టి ఉంచుతున్నారు. కాబట్టి అవన్నీ లేవు. ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులు కావాలి. చిన్న అనారోగ్యం సంభవించినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి తగిన వైద్యం చేయించుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ, మూఢనమ్మకాలపైన అవగాహన కల్పిస్తూ సోదరుడు ప్రవీణ్ పాడేటటువంటి పాటను విందాం. దేశెట్టి ప్రవీణ్ కుమార్.
వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండో వామ్మో ఓరి నాయనో.
అమ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చినాడు వామ్మో ఓరి నాయనో.
వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండో వామ్మో ఓరి నాయనో.
వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చినాడు వామ్మో ఓరి నాయనో.
ఒంట్లో బాగలేదంటే ఇంట్లో దోషమంటాడు, పాలు ఓడి ఓర్వలేక పుల్ల పెట్టానన్నాడు.
పాలోడి ఓర్వలేక పుల్ల పెట్టానంటాడు, పాలోడి ఓర్వలేక పుల్ల పెట్టానంటాడు.
ఒంట్లో బాగలేదంటే ఇంట్లో దోషమంటాడు, పాలు ఓడి ఓర్వలేక పుల్ల పెట్టానంటాడు.
పాలోడి ఓర్వలేక పుల్ల పెట్టానంటాడు, పాలోడి ఓర్వలేక పుల్ల పెట్టానంటాడు.
ఇక్కడే ఉండు, నువ్వు మళ్ళీ నీకు ఇస్తా.
చేతబాడి చేసి వాడు జల్దిలోన కలిపినాడు.
రన్నింగ్ రన్నింగ్ ఉండని అవుతుందిగా రికార్డింగ్.
చేతబాడి చేసేవాడు జల్దిలోన కలిపినాడు.
చేసేవాడు జల్దిలోన కలిపినాడు.
కట్టుదీరి కట్టకుంటే కాటికెళ్తావన్నాడు. వామ్మో అరే వాయో, వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండో వామ్మో ఓరి నాయనో.
వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చినాడు వామ్మో ఓరి నాయనో.
మంత్రమేస్తానన్నాడు, మంత్రమేస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
మంత్రమేస్తానన్నాడు, మంత్రమేస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
ఆ ముగ్గు మీద ముగ్గులేసి గురికి గీస్తా ఉన్నాడు.
మీద ముగ్గులేసి గురిగిస్తా ఉన్నాడు.
ఆ ముగ్గు మీద ముగ్గులేసి గురికి గీస్తా ఉన్నాడు.
మీద ముగ్గేసి గురిగిస్తా ఉన్నాడు.
ముందుగాల డబ్బులు చేతులెట్టమన్నాడు. వామ్మో అరే వాయో, వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండో వామ్మో ఓరి నాయనో.
వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చినాడు వామ్మో ఓరి నాయనో.
కళ్ళు దెమ్మన్నాడు, సారా.
దెమ్మన్నాడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు.
నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు.
కళ్ళు దెమ్మన్నాడు, సారా దెమ్మన్నాడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు.
నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు, నల్ల కోడి పెట్టను పట్టుకరమ్మన్నాడు.
ఆ కడుపు నిండా తిన్నాడు, కుతికే దాకా లాగిండు.
నిండా తిన్నాడు, పీకల దాకా తాగిండు.
కడుపు నిండా తిన్నాడు, కుతికే దాకా లాగిండు.
నిండా తిన్నాడు, పీకల దాకా తాగిండు.
వచ్చే వారం నాడు మళ్ళీ రమ్మన్నాడు. వామ్మో అరే వాయో, వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండో. వామ్మో ఓరి నాయనో, వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండో. వామ్మో ఓరి నాయనో, వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండో. వామ్మో ఓరి నాయనో, వామ్మో ఓరి నాయనో.